ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మేము తిరిగి ఆయన పొలం ఆయనకు వచ్చేస్తుంది. ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట, ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం. ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు. చీనీ తోట కూడా కాపుకి వచ్చింది. అలాగే కొర్రల పంట వేశారు, ఆ కొర్రల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది, దాన్ని కూడా దిగుబడి వచ్చింది, దాన్ని కూడా అమ్మేశారు. మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగిందనేది మన కలెక్టర్ ఇందాక చెప్తా ఉన్నా, శ్రీధర్ గారు చెప్తా ఉన్నా. ఇది చాలా బాధాకరం అనిపించింది. వారికి మనస్ఫూర్తిగా నేను నా గుండె లోపల నుంచి నేను సానుభూతిని తెలియజేస్తున్నాను, ప్రగాఢ సానుభూతిని. అది ఏ పరిస్థితుల్లో జరిగిందనేది సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాం.
ఒకవేళ నిజంగా అప్పులు బాధ భరించలేక చనిపోయారా, అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి చచ్చిపోయారా చేస్తారా, దీని ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దీని మీద వచ్చాక దీని మీద ఖచ్చితంగా స్పందిస్తాం.
సార్, కడప జిల్లాలో ఒక ప్రధాన సమస్య ఉంది సార్. అటవీ శాఖ ఆధ్వర్యంలో ఫార్మ్ టు చార్కోల్స్ కి ఫార్మ్ టు పర్మిషన్ ఇస్తారు సార్. ఎక్కువగా ఇక్కడ రిజర్వ్ కన్వర్టేషన్ ఎక్కువ ఉంది సార్, ఫారెస్ట్ రిజర్వ్ కన్వర్టేషన్ ఎక్కువ ఉంది. దాంతో ఈ ఫార్మ్ టు పర్మిట్లు అన్ని అడవులు నరికేస్తున్నారు. చాలా బాధాకరమైన అంశం సార్. ఇక్కడ పర్యావరణం చాలా గందరగోళంగా తయారైంది.
ఎక్కడ ఏ ప్రాంతం అనేది
మొత్తం అంతా ఉంది సార్. మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కువ బద్వేలు ఉంది, భీమఠం ఉంది,
లేదు, నేను అతి కొద్ది రోజుల్లోనే కలెక్టర్ గారితో చెప్పి దీని మీద ఒకసారి రివ్యూ పెట్టండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా ఒకసారి నేను అన్ని ఫేక్ చార్కోల్ దీని మీద మేము ఖచ్చితంగా నేను ఇది ఒకసారి పెట్టండి.
ఈ ఫార్మ్ కోల్ పర్మిట్లు అన్ని ఫేక్ పర్మిట్ సార్, గతంలో వచ్చినట్టు చార్కోల్ కంప్లీట్.
అల్టో పర్సనల్ రివ్యూ ఇక్కడికే వచ్చి మేము రివ్యూ చేస్తాం. ఇది రెలవెంట్. ఇక్కడ మనుషులు చచ్చిపోయిన సినిమాల గురించి మాట్లాడాలి, కొంచెం పెద్ద మనసు ఇంకా పెద్ద పెద్ద మీరు డిబేట్ మన మనసు మీద చెప్తున్నారు, డిబేట్ గో బియాండ్ సినిమా. ఈయన చెప్తుంది ఏముంది, కోల్ అరాచకం, వాటి మీద మాట్లాడండి, పెద్ద మాట్లాడండి.
చాలా చాలా ఉంది సార్. దాని మీద.
సినిమా.